నమస్తే, ఆల్ ఇండియా సైకిల్ రైడ్లో డే థర్టీ ఫోర్ అనమాట. యాక్చువల్లీ నిన్న ఈవినింగ్ ఏమైందంటే, నిన్న నేను వచ్చేసరికి ఫుల్ రెయిన్ అనమాట. సో ఇక్కడ కింద బస్ స్టాప్ ఉండే, అక్కడ వెయిట్ చేస్తుండే వర్షం పడుతుందని, అండ్ చీకటి అయిపోయింది అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ మున్నార్ వెళ్ళాలంటే థర్టీ ఫోర్ థర్టీ త్రీ అట్లా కిలోమీటర్స్ ఉంది. అండ్ బ్యాక్ వెళ్ళాలంటే టౌన్ ఉంది ఒక ఫైవ్ కిలోమీటర్స్లో. సో అలానే బ్యాక్ వెళ్ళలేం, అలానే ముందు కూడా వెళ్ళలేం. సో ఇంక ఏం చేయాలో తెలియక ఇక్కడ ఉన్న చర్చ్ అయితే ఉంది. సో ఇక్కడ పాస్టర్ ఉన్నాడు, పాస్టర్ని అడిగేసి నేను అక్కడే పడుకున్నాను అనమాట నైట్ అంతా. మార్నింగ్ లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి సైకిల్ అయితే ప్యాక్ చేసిన. సో ఇంకా స్టార్ట్ అయిపోవాలి రైడ్కి అయితే. ఇక్కడ నుంచి థర్టీ త్రీ కిలోమీటర్స్ ఉంది, ఆఫ్టర్నూన్ వరకు అయితే వెళ్ళిపోవాలి. అసలు మార్నింగ్ వ్యూ అయితే మామూలుగా లేదు, అసలు మొత్తం ఫాగ్ అనమాట. అండ్ ఎక్కడ పడితే అక్కడ ఇట్లా తమలపాకు చెట్లు అయితే ఉంటాయి ఫారెస్ట్ మొత్తంలో, ఎక్కడైనా కనిపిస్తూ ఉంటాయి. లొకేషన్ అయితే అసలు వేరే లెవెల్లో ఉంది నేనున్న ఏరియాలో. సో ఇంకా మొత్తానికి అయితే నేనైతే రైడ్ అయితే స్టార్ట్ చేయబోతున్నా. అసలు వ్యూ మాత్రం మామూలుగా లేదు, ఇంకా చాలా హైట్ ఉంది. అమ్మా పైకి వెళ్ళాలి, కిందికి వెళ్ళేటప్పుడు భలే ఉంటుంది తెలుసా. మధ్య మధ్యలో మనకి ఇట్లా రూమ్స్ ఫ్రెష్ అప్ అవ్వడానికి ఉంటాయి, బట్ చాలా ఎక్స్పెన్సివ్. టూరిజం చేసి విజిటింగ్కి వచ్చే వాళ్ళకి ఓకే. ఫాగ్ అయితే ఘోరంగా ఉంది, చలి కూడా అసలు మామూలుగా లేదు. సన్ వచ్చింది కాబట్టి కొంచెం పర్లేదు, వేడిగా ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ అయితే అసలు ఘోరంగా ఉండే, చాలా కూల్ ఉండే వెదర్ అసలు. ఇట్లా ఒక్కలమే ఎటైనా ట్రిప్కి వెళ్తే ప్రశాంతంగా ఉంటుంది కదా, ఎవరి బాధ ఉండదు, దేని బాధ ఉండదు.
అక్కడ కనిపిస్తుంది కదా, ఆ పై నుండి కిందికి వచ్చిన. ఇప్పుడు మళ్ళీ ఇందాక చూపించిన కదా కొండ, దానిపైకి ఎక్కాలి. సో రోడ్ కూడా ఏం సరిగా బాగాలేదు, ఏదో వర్క్ అయితే ఉంది సైడ్కి. ఇంకా ఇంకా పైకి వెళ్ళాలన్నమాట. అండ్ దారిలో నాకు వ్యూ కనిపించింది, మామూలుగా లేదనమాట. జాగ్రత్తగా వెళ్ళాలి, ఇక్కడ స్లిప్ అయితే మాత్రం ఇంకా అంతే. సో కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి వెళ్ళా. ఇలాంటివి అసలు టచ్ చేయొద్దు. సో పవర్ది కాబట్టి. వా, విలేజ్ అంతా కనిపిస్తుంది అక్కడ, చిన్న చిన్నగా మొత్తం వాటర్ ఫాల్స్ ఉన్నాయి. అంటే ఆ కింది నుంచి అట్లా పైకి వెళ్ళి సో ఇక్కడ ఉన్నా అన్నమాట. ఇప్పుడు బాగుంది కదా వ్యూ. మనం సీనరీ దాంట్లో స్టిక్కర్లలో చూస్తాం కదా ఇలాంటి ప్లేస్లు. కొంచెం ముందుకెళ్తే ఇంకా అంతే, అది పోయి అక్కడ ఉంటాం వాటర్ ఫాల్లో. మామూలుగా లేదు కదా అసలు లొకేషన్. ఇంకా ముందు ముందు చాలా ఉన్నాయి, అక్కడ కనిపిస్తుంది కదా. నేను వెళ్ళాల్సింది అదే రూట్ అనమాట. అక్కడి నుంచి అట్లా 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 అని మున్నార్ వెళ్ళాలి. ఘోరంగా ఉంది అసలు. అండ్ చాలాసేపు కూడా ఉండొద్దు ఇలాంటి ప్లేస్లో, ఇంకా నాకు లేట్ అయిపోతుంది, వెళ్ళిపోదాం. కొంచెం స్లిప్ అయింది అనుకో. దారి అయితే ఉంది, అక్కడ సిగరెట్స్ అవి ఇవి వాటర్ బాటిల్స్ ఇంకా వెళ్తూ ఉంటారు అనుకుంటా ఎవరైనా. ఇంకా ముందు ముందు చాలా ఉందన్నమాట. సో చూపిస్తా, ఇంకా చాలా మస్తు ఉంటుంది. ఇంకా వెళ్ళే ముందు ఇంకా కొండలు వస్తూనే ఉంటాయి. ఆల్మోస్ట్ చాలా పైకి వచ్చేసిన. ఇంకా ఈ కొండ మొత్తం దిగేయాలన్నమాట. ఇంకా దిగి ముందు కనిపిస్తుంది కదా, అది పైకి ఎక్కి మళ్ళీ దిగాలి.
ఇంతవరకు మున్నార్లో ఎవరు సైకిల్ రైడ్ చేయలేదు ఇలాంటి ప్లేస్లో. మేబీ ఫస్ట్ టైం నేనే అనుకుంటా. సో నేను ఇక్కడ దారిలో వెళ్తుంటే ఇక్కడ ఒకటి కనిపించింది అనమాట, ఆయుర్వేదం సంథింగ్ అదే ట్రీట్మెంట్ది. అండ్ ఇక్కడ స్టాఫ్ అంతా కనిపిస్తున్నారు కదా. సో వాళ్ళు వెళ్ళేటప్పుడు ఆపేసి ఇక్కడ నాకైతే అప్పం ఇచ్చారు, బ్రేక్ఫాస్ట్ ఇచ్చారు అండ్ టీ కూడా ఇచ్చారు. కాసేపు చాలా మాట్లాడారు. అండ్ మళ్ళీ ఆ సార్ లోపలికి వెళ్ళారనమాట నా కోసం ఇంకా చాక్లెట్స్ అవి ఇవి తీసుకొని రావడానికి. సో బాగా ట్రీట్ చేశారనమాట. యాక్చువల్లీ సార్ది ఇక్కడే, బట్ మోస్ట్లీ ఇక్కడికి అందరూ హైదరాబాద్, ఆంధ్ర, తెలుగు వాళ్ళు వస్తూ ఉంటారు. అయితే ఇంకా సారు కూడా తెలుగు బాగా మాట్లాడుతున్నారు. సో లోపలికి వెళ్ళారనమాట. సార్ని చూపిస్తాను నేను. ఈరోజు ఎట్లా బ్రేక్ఫాస్ట్ ఏంటి, ఎక్కడ చేయాలి అది ఇది అనుకున్నాను. సో నాకైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ తెప్పించారు. ఫుల్గా తినేసిన ఆపం అండ్ టీ కూడా తాగేసిన. వ్యూ కూడా చాలా బాగుంది ఇక్కడ. కేరళ ఫామ్ ఉంటుంది, spices and ayurvedic super mart అదే. సో ఇక్కడే టీ షాప్ ఉంది అండ్ అప్పం కూడా ఇక్కడే ఇప్పించారనమాట. ఈసారి అనమాట మనకి హెల్ప్ చేసింది. Thank you so much sir.
Okay, thank you. Take care.
Thank you sir. Thank you thank you భయ్యా. అండ్ కెమెరా షేక్ అవ్వకుండా తీయాలంటే తీయచ్చు కానీ కష్టం. ఫుల్ లగేజ్, ఫుల్ వెయిట్ ఉంది నా సైకిల్ అయితే. ఇంత లగేజ్ వేసుకొని షేక్ అవ్వకుండా తీయాలంటే ఇంకా కష్టం. ఆ కొండ ఉంది కదా, ఇప్పుడు ముందెళ్తే ఇంకా బాగా కనిపిస్తుంది. ఒక నిమిషం, ఆ కొండ ఈ కిందకి దిగి దాని పైకి ఎక్కాలన్నమాట. అమ్మా, ఆ కొండ దాటిన తర్వాతే ఉన్నారనమాట. ఇంకో నైన్టీన్ ఎయిటీన్ కిలోమీటర్స్ ఉంది అంతే, వచ్చేసిన.
ఓ దిగేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ మళ్ళీ అంత పైకి ఎక్కాలంటే ఇంకంతే సంగతి. ఫైనల్గా ఈ ప్లేస్కి వస్తుంది. వాటర్ ఫాల్ బాగుంది కదా. యాక్చువల్లీ వెదర్ చాలా కూల్ ఉంది ఇక్కడ. చాలా హైట్లో ఉన్నా కాబట్టి మంచు అయితే పడుతుంది. ఇంకా ఉన్నాయి చాలా మందికి ఇట్లా. మీ అందరికి ఒక విషయం ఏంటంటే, ఇందాక నాకు ఒక ఎనిమల్ సౌండ్ వినిపించింది గట్టిగా. అది పైన నుంచి వచ్చిందా లేదా కింద నుంచి వచ్చిందా తెలీదు. కింద నుంచి అయితే వినిపించింది నాకు అట్లానే. సో దగ్గరలో అయితే ఎనిమల్స్ ఉన్నాయి, సో సేఫ్గా వెళ్ళాలి. నేను నాకైతే కనిపించాలి కనిపించాలి అనుకున్నా, కానీ ఒక్కటి కనిపించలేదు. సో ఈవినింగ్ టైంలో, నైట్ టైంలో అయితే మేబీ కనిపిస్తుండొచ్చు. మీ అందరికీ ఒక లొకేషన్ చూపించబోతున్నా, అసలు మామూలుగా లేదు. వా వామ్మో వాయ్యో, ఎవర్రా వీడు. మనం సీనరీలలో చూసింటాం కదా ఇలాంటి లొకేషన్, లైవ్లో చూస్తే మీకు బాగా కనిపిస్తుంది. అండ్ నేను ఇంత పైకి రావడానికి అక్కడ కనిపిస్తున్నాయి కదా, అక్కడి నుంచి అలా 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 అని అలా నుంచి ఇంత పైకి వచ్చానమాట. ఎంత కష్టపడి ఉంటే ఎంత పైకి ఎక్కాను నేను. త్రీ డేస్ కంటిన్యూగా తొక్కుంటే ఇక్కడికి వచ్చా. యాక్చువల్లీ ఇది క్లోజ్ ఉంది, సో నేను అది దుంకేసి ఇక్కడ వచ్చినా అనమాట. వ్యూ మాత్రం అసలు మామూలుగా లేదు. పైనుండి చూపిస్తా, ఇంకా బాగుంది.
సో నేను ఇందాక దిగినా కదా, అదే షెడ్ అనమాట. అండ్ ఇక్కడ నుంచి నా సైకిల్ అక్కడ పార్క్ చేసిన. వ్యూ మామూలుగా లేదు కదా. సో ఇది మనం వచ్చిన రూటు. మనం అక్కడ చూసాం కదా వాటర్ ఫాల్, బోరాలి వాటర్ ఫాల్ ముప్పై నాలుగు కిలోమీటర్, ఫోర్ట్కి వచ్చి నూట ఇరవై ఆరు. ఇటు వెళ్తే స్ట్రైట్గా కన్యాకుమారి వెళ్ళిపోవచ్చు అండ్ మున్నార్ వస్తుంది. అక్కడ నుంచి కన్యాకుమారి కూడా రూట్ ఉంటుంది. సో అక్కడ షాప్ ఉంది, ఏదైనా తీసుకొని కొంచెం ఏదైనా తినాలి ఎనర్జీ కోసం. సో ఇంకా అలాంటి వ్యూస్ చాలా ఉన్నాయి ముందు ముందు. ఇక్కడ కొండ కనిపిస్తుంది కదా, కొండ అది ఎక్కాలన్నమాట ఇప్పుడు. ఇట్లాంటి ప్లేస్లో ఫారెస్ట్లో ఎవరు లేని టైంలో ఇట్లా సోలోగా రైడ్ చేస్తుంటే ఎట్లుంటుంది. ఎటు నుంచి ఏమొస్తుందో తెలియదు ఫారెస్ట్లో. సో ఇంకొంచెం దూరం ఉంది, అక్కడికి వెళ్తే మనం సేఫ్ అన్నమాట. మున్నార్ ఆల్మోస్ట్ ఎంటర్ అయిపోతాం. సో ఇంకా ఇది పైకి ఎక్కాలి. దారి చూస్తేనే ఎట్లనో ఉంది. అదిగో ఇందాక మనం చూసిన లొకేషన్ దాని పక్కన ఉంది.
మనం అప్పుడు చూసాం కదా ఒక కొండ, అదే అన్నమాట. అది అక్కడ కనిపిస్తుంది కదా చిన్నగా. సో ఇక్కడ నుంచి ఇంకా బాగా కనిపిస్తుంది వ్యూ, మామూలు లేదు కదా. ఈ కొండ ఉంది కదా, దీని తర్వాతే మున్నార్. అండ్ ఈ కొండ దిగితే ఇంకా అసలు మామూలుగా ఉండదు వ్యూ. ఇలాంటి ప్లేస్కి నార్మల్గా బైక్ పైన కార్ పైన రావడమే ఎక్కువ. ఇంకా దట్టు నేను దాంట్లో సైకిల్ పై సైకిల్ రైడ్ చేశాను అనమాట. నాకు తెలిసి ఇంతవరకు మున్నార్లో ఎవరూ చేయలేదు ఇలాంటి రోడ్స్లో సైకిల్ రైడ్, ఫస్ట్ టైం నేనే అనుకుంటా. సో ఫైనల్గా మనం అయితే మున్నార్ దగ్గరకు వచ్చేసాం. Welcome to Munnar. ఇంకో ఎయిట్ కిలోమీటర్స్ ఉంది మున్నార్ విలేజ్కి. సో ఇంక వెళ్ళిపోదాం. సో ఫైనల్గా మనం మున్నార్ దగ్గరకు వచ్చేసాం. ఇంకో మున్నార్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంది మున్నార్ విలేజ్. ఇదంతా టౌన్ అనమాట, యాక్చువల్లీ టూరిజం ప్లేస్. విలేజ్ వచ్చేసి ఇంకా ఎయిట్ కిలోమీటర్స్. సో అక్కడికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయింది వ్యూ, వేరే లెవెల్లో ఉంది. ఇంకా వ్యూ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయింది, ఇంకా ముందు ముందు చాలా ఉంది. మున్నార్ టౌన్కి అయితే వచ్చేసిన. ఇక్కడ నుంచి మున్నార్ విలేజ్ ఇంకా ఎయిట్ కిలోమీటర్స్ ఉంది. అండ్ ఇక్కడ నుంచే వ్యూ అయితే స్టార్ట్ అయిందనమాట. అసలు మామూలుగా లేదు, అవన్నీ టీయే అనమాట. అసలు చూస్తుంటేనే అసలు వేరేలా ఉంది. ఇది మన సైకిల్. ఎక్కడి నుంచో ఇక్కడ వరకు అంత హైట్ ఎక్కేసి వచ్చిన అనమాట. మామూలు విషయం కాదు. ఇంత ఇంతకు ముందు ఎవ్వరు రాలేదు అసలు సైకిల్ పైన. మేబీ నేనే అయ్యి ఉంటా నాకు తెలిసినంత వరకు ఇంత హైట్లోకి మున్నార్కి. ఇంకా ముందు ముందు చాలా ఉంది, ఇంకా చాలా చూపిస్తా మీకు.
వచ్చే దారి అనమాట. మంచు అయితే చాలా ఉంది, మేబీ వర్షం పడే ఛాన్స్ కూడా ఉంది. ఇంకా వెళ్ళాలి పైకి, వెళ్తూనే ఉన్నా, ఎంత వెళ్ళినా ఇంకా రోడ్ ఉందన్నమాట. వావ్, అసలు వ్యూ మాత్రం మామూలుగా లేదు. సో ఇంకా ఉంది, ఇంకో టూ త్రీ కిలోమీటర్స్ వెళ్ళాలి.
ఇంకా అయిపోలేదు.
సో ఫైనల్గా అయితే మున్నార్ విలేజ్కి వచ్చేసినాం. సో ఇదే ఎంట్రీ అన్నమాట. సో ఇక్కడ బోర్డు ఉంది, శుభ స్వాగతం మున్నార్, welcome to Munnar. And ఇవన్నీ మున్నార్లో చూసే ప్లేస్లు. మలయాళం కాబట్టి మలయాళంలో చెప్తా. Kannan Devan tea plantation, Nilgiri tahr, Mattupetty dam, Eravikulam national park, ఇది ఎలిఫెంట్ వ్యూ, బైసోన్ వ్యూ, అది లక్కం వాటర్ ఫాల్, అది ఆనముడి. ఇవన్నీ ఇక్కడ ఫేమస్ అన్నమాట. అండ్ ఇక్కడ నాకు తమిళ వచ్చు కాబట్టి తమిళనాడులో మొత్తం మేనేజ్ చేసిన. అండ్ కేరళలో కూడా మలయాళం అర్థమవుతుంది కానీ రిప్లై ఇస్తా కానీ అంతగా ఇవ్వలేను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత రిప్లై కూడా ఇవ్వగలుగుతున్నా, మాట్లాడగలుగుతున్నా కూడా. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ అర్థమవుతుంది. ఇంకా కేరళ వెళ్ళేలోపు మొత్తం నేర్చుకుంటా. ఇక్కడ నుంచి ఇంకో హాఫ్ కిలోమీటర్ అట్లా ఉందన్నమాట. ఇక్కడ నుంచి ఇంకో హాఫ్ కిలోమీటర్ అట్లా ఉందన్నమాట. సో ఇంక వెళ్ళిపోతా.
ఫైనల్గా ఫైనల్లీ మున్నార్ విలేజ్ వచ్చేసిన. అమ్మా, ఎన్ని కొండలు ఎక్కాను, ఎన్ని కొండలు దిగాను. మామూలుగా బండి మీద రావడమే పెద్ద విషయం. అది పెద్ద సైకిల్ చాలా కష్టం ఉండే. ఇదంతా చూసిన తర్వాత అదంతా మర్చిపోయినా. ఇంకా వ్యూ చూడండి దారిలో ఎంత బాగుంది కదా. ఇక్కడ ఇంకా ఇదే ఇంకా లొకేషన్స్ చూడడానికి.
ఆగి వ్యూ తీసుకుందాం. ఆల్ ఇండియాను నేను ఫైనల్గా అయితే మున్నార్కి వచ్చేసిన. మీరు ఇక్కడ చూడొచ్చు, I love Munnar. And ఇక్కడ వాటర్ బాటిల్స్తో అట్లా వేస్ట్ చేయకుండా అట్లా చేసిర్రు ట్రీ అండ్ పక్షిలాగా, భలే ఉంది కదా. అండ్ ఇక్కడ చూడండి ఎలిఫెంట్ మన వాటర్ బాటిల్స్తో అట్లా ఫిల్ చేసి సో మంచి స్ట్రక్చర్ అయితే చేశారనమాట. ఇక్కడ ఒక చిన్న పౌండ్ ఉంది, ఖాళీగా ఉంది. మొత్తానికి మున్నార్ అయితే వచ్చేసాం. ఇంకా స్టే ఎక్కడ ఎత్తుక్కోవాలా, సో వెళ్ళి చూద్దాం.